Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే ఈరోజు త్రిత్వం గురించి, త్రియేక దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వం గురించి ఈరోజు ఈ వీడియోలో చాలా క్లుప్తంగా కొన్ని నిమిషాల్లో పూర్తి వివరణ నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఈ వీడియో చూస్తే త్రిత్వం పైన, త్రియేక దేవుని పైన, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వం గురించి మీకు పూర్తి వివరణ అందుతుందని నేను ఈ వీడియో పూర్వకంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అయితే మరి ప్రాముఖ్యంగా త్రిత్వం గురించి మనం మాట్లాడినట్లయితే మరి త్రియేక దేవుని గురించి మాట్లాడుకుందాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వం గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా త్రిత్వం గురించి మనం మాట్లాడినట్లయితే ముగ్గురు అన్నది వేరు వేరుగా మనకు కనపడతారు. ముగ్గురు యేసుక్రీస్తు ప్రభువారు, అలాగే తండ్రి అయిన దేవుడు, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు, మనకు ముగ్గురు వేరు వేరుగా దేవుని యొక్క వాక్యంలో ఎంతో స్పష్టంగా కనపడతారు. ఇప్పుడు మనం ఒక గోల్డ్ బిస్కెట్ తీసుకున్నాం అనుకోండి. ఆ గోల్డ్ బిస్కెట్లో నుంచి ఒకే పదార్థంలో నుండే ఫింగరింగ్ తయారు చేస్తాం. అదే గోల్డ్ బిస్కెట్లో నుంచే నెక్లెస్ తయారు చేస్తాం. అదే గోల్డ్ బిస్కెట్లో నుంచే చైన్ తయారు చేస్తాం. కానీ దాని యొక్క శక్తి ప్రభావం ఏమన్నా తగ్గిందా? దాని విలువ ఏమన్నా తగ్గిందా? తగ్గలేదు కదా. అదే విలువనే ఫింగరింగ్లోకి వచ్చింది, అదే విలువనే నెక్లెస్లోకి వచ్చింది, అదే విలువనే చైన్లోకి వచ్చింది. అలాగే దేవుడు అనే ఆ పదార్థం ఏదైతే ఉందో, దేవుడు అన్న ఆ శక్తి ఏదైతే ఉందో, ఆ పవర్, ఆ శక్తి, ఆ సామర్థ్యము ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారిలో, అలాగే పరిశుద్ధాత్మ దేవునిలో, అలాగే యెహోవా దేవునిలో, ముగ్గురిలో కూడా సమానమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వారు ముగ్గురు కూడా దేనిలో ఏకత్వం కలిగి ఉన్నారు అని అంటే వారి ఆలోచనలో, వారి శక్తి సామర్థ్యాల్లో, అలాగే వారి యొక్క స్వభావంలో ముగ్గురు కూడా ఏక స్వభావం కలిగిన వారై, ముగ్గురు కూడా ఏక ఆలోచన కలిగిన వారై, ముగ్గురు కూడా ఏక శక్తి సామర్థ్యాలు కలిగిన వారై ఉన్నారు. కానీ ముగ్గురు కూడా వేరు వేరుగా మనకు దేవుని యొక్క వాక్యంలో కనపడతారు. ఇది ఎంతో స్పష్టమైన దేవుని యొక్క వాక్యం, ఇది ఎంతో స్పష్టమైన వివరణ. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ముగ్గురు కూడా ఖచ్చితంగా మనకు వేరు వేరుగా కనపడతారు. ఎందుకు అనంటే ఆ ముగ్గురు కూడా ఆది నుండే ఉన్నవారు. ఆ ముగ్గురు కూడా ఆది నుండే ఉన్నవారు. అది కూడా దేవుని యొక్క వాక్యం నుండి ఎంతో స్పష్టంగా మనం చూద్దాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము, యెషయా గ్రంథము 48వ అధ్యాయము మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 12వ వచనంలో, 13వ వచనంలో, అలాగే మరి 16వ వచనంలో మనం చూసినట్లయితే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు మాట్లాడుతూ ఉన్నారు? ఈ యెషయా గ్రంథం 48వ అధ్యాయము అని అంటే యేసుక్రీస్తు ప్రభువారే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు యెషయా గ్రంథం 48వ అధ్యాయాన్ని. అయితే ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. నేనే ఆయనను, నేనే మొదటి వాడను, కడపటి వాడను. ఈ యెషయా గ్రంథం 48వ అధ్యాయము 16వ వచనంలో చూసినట్లయితే ఎవరు మాట్లాడుతున్నారు అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి చూద్దాం 16వ వచనము. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, ఆది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ నున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఎవరిని పంపింది? యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఎక్కడికి? భూలోకంలోనికి. సమస్త మానవాళి యొక్క ప్రాణ పాప విమోచన కొరకు తన ప్రాణాన్ని క్రయధనంగా అర్పించడానికి ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను అని అంటే ప్రభువగు యెహోవా పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరు కలిసి ఆయనను పంపారు. ఇక్కడే ముగ్గురు గురించి మాట్లాడుతూ ఉంది దేవుని యొక్క వాక్యం. ఇక్కడ ముగ్గురు కనపడుతూ ఉన్నారు. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 16వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు కనపడుతూ ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు కనపడుతున్నాడు, అలాగే యెహోవా దేవుడు కూడా కనపడుతూ ఉన్నాడు. ఇక్కడ ముగ్గురు కూడా మనకు ఎంతో స్పష్టంగా కనపడుతూ ఉన్నారు కదా. మనం చూద్దాం, మళ్ళీ ఒకసారి ఈ వచనాన్ని చదువుదాం. ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, ఆది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువుకు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఏం చెప్తూ ఉన్నాడు? ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడిన కాదు, తర్వాత ఆది పుట్టిన కాలము మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను, ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఏమంటూ ఉన్నాడు ఇక్కడ? ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడను కాదు, ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడనేం కాదు, ఆది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నాను. ఎవరితో? ఈ ముగ్గురితో. ఆది కాండం మొదటి అధ్యాయంలో కూడా ఏమని చూస్తాం మనం? ఒకసారి ఆ మాట కూడా చూసి ఇక్కడికి మళ్ళీ వద్దాము. ఆది కాండం మొదటి అధ్యాయం మీకు అందరికీ తెలిసిన విషయాలే, మరలా నేను కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను అంతే. 26వ వచనం, ఆది కాండం 1వ అధ్యాయం 26వ వచనంలో మనం చూసినట్లయితే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము.
చేయుదము.
అంటే అక్కడ ముగ్గురు కలిసి మాట్లాడుకునే ఆ సందర్భాన్ని ఇక్కడ మనము ఎంతో స్పష్టంగా చూడవచ్చు. అయితే యెషయా గ్రంథము 48వ అధ్యాయంలోనికి మనం వచ్చినట్లయితే ఇక్కడ ఏం మాట్లాడుతూ ఉన్నాడు?
ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడను కాను, ఆది పుట్టినది మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవా, ఎప్పుడు? ఆదాము అవ్వలు పుట్టిన తర్వాత ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాక భూమి మీదకి అవసరమైందో, మానవుల యొక్క పాప క్షమాపణ నిమిత్తం ఆయన బలియాగంగా అర్పించబడవలసిన అవసరం ఎప్పుడైతే ఉందో అప్పుడు మాట్లాడుతున్న సందర్భం ఇది. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఎవరిని పంపుతూ వచ్చాడు? యేసుక్రీస్తు ప్రభువారిని. ప్రభువగు యెహోవా ఆయన ఆత్మ ఇద్దరు కలిసి, ఇక నువ్వు నీ టైం అయింది, నువ్వు పోయి వాళ్ళ పాపాల కొరకు విమోచన చేసి మరలా రా అని చెప్పి ఆయనను పంపించడం జరుగుతూ వచ్చింది. ఎవరు? యెహోవా, పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరు కలిసి యేసుక్రీస్తు ప్రభువారిని భూమి మీద ఉన్న సమస్త మానవాళి యొక్క పాప క్షమాపణ నిమిత్తము బలియాగంగా చేయబడడానికి వారిద్దరూ కలిసి పంపించడాన్ని ఇక్కడ మనం ఎంతో స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ముగ్గురుగా కనపడుతూ ఉన్నారు కదా. ఆది కాండంలో కూడా మనకు వారు ముగ్గురు ఏక ఆలోచన కలిగి ఎలాగైతే మానవులను సృష్టిస్తూ వచ్చారో ఇక్కడ కూడా ఏకత్వం కలిగి మానవుల కొరకు బలియాగంగా యేసుక్రీస్తు ప్రభువారిని పంపిస్తూ వచ్చారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, నేను వెళ్ళిన తర్వాత వేరొక ఆదరణకర్త మీ దగ్గరకు వస్తారని యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెబుతారు కదా. అంటే బైబుల్ ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది, ముగ్గురు వేరు వేరుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. కానీ వారి ఆలోచనల్లో, వారి యొక్క శక్తి సామర్థ్యాల్లో, వారి యొక్క స్వభావంలో మాత్రము ఖచ్చితంగా ముగ్గురు ఏకత్వంగా మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇది ఎంతో స్పష్టమైన క్లారిటీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఒక బంగారు నాణ్యాన్ని మనం తీసుకొని, ఒక 24 క్యారెట్ గోల్డ్ బిస్కెట్ మనం తీసుకొని, ఆ బిస్కెట్లో నుంచే మనము నెక్లెస్ తయారు చేస్తాం, ఆ బిస్కెట్లో నుంచే చైన్ తయారు చేస్తాం, ఆ బిస్కెట్లో నుంచే ఫింగరింగ్ తయారు చేస్తాం. కానీ ఆ మూడు పదార్థాల యొక్క విలువ తగ్గుతుందా? ఏమాత్రం తగ్గదు కదా. అలాగే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు యేసుక్రీస్తు ప్రభువారిగా ఉన్నా, లేదంటే పరిశుద్ధాత్మ దేవుడిగా ఉన్నా, యెహోవా దేవుడుగా ఉన్నా, వారి యొక్క శక్తి సామర్థ్యాలు ఎక్కడా కూడా విలువ తగ్గదు. ముగ్గురి శక్తి సామర్థ్యాలు సమానమే, ముగ్గురి ఆలోచన సమానమే, ముగ్గురి స్వభావం కూడా సమానమే. కానీ వారు వేరు వేరుగా మనకు దేవుని యొక్క వాక్యంలో కనిపిస్తూ ఉన్నారు అన్నది ఎంతో స్పష్టమైన వివరణ. ఇప్పటికీ మీకు ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే త్రిత్వం గురించి మనం మాట్లాడితే త్రిత్వము అన్నది దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. దేవుని యొక్క వాక్యంలో కూడా వ్రాయబడుతూ వచ్చింది ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి, తండ్రి అయిన దేవుని గురించి, పరిశుద్ధాత్మ దేవుని గురించి, ముగ్గురు గురించి వ్రాయబడుతూ వచ్చింది. ముగ్గురు కూడా వేరు వేరు పాత్రలు పోషించారు. మానవుల యొక్క జీవితాలను ఏ విధంగా వేరు వేరు విధాలుగా వారు మరి కాపాడుతూ ఉన్నారు అన్న దానికి ముగ్గురు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్రను పోషిస్తూ వచ్చారు. యెహోవా దేవుడు మరి పాత నిబంధన కాలమంతట్లో మానవుల కొరకు ఆయన చేసిన ఎన్నో మేలులను మనం చూపిస్తూ ఉంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు సమస్త మానవాళి కొరకు రక్షణగా, సమస్త మానవాళి రక్షణగా, పాప విమోచనగా తన యొక్క శిలువ బలియాగాన్ని చేయడం మనకు కనిపిస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి సమస్త మానవులను నడిపించే విధంగా ముగ్గురు కూడా వారి యొక్క మరి పని మనకు ఎంతో స్పష్టంగా కనపడికి కొంత క్లారిటీ మీకు వచ్చిందని నేను అనుకుంటూ ఉన్నాను.
ఇప్పటికి
ఎందుకంటే ఇక్కడ మనకు ఎంతో స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఏంటి అర్థమవుతుంది? త్రిత్వం అంటే ఖచ్చితంగా వారి యొక్క శక్తి సామర్థ్యాల్లో, తర్వాత వారి యొక్క ఆలోచనలో, వారి యొక్క స్వభావంలో వారు ఖచ్చితంగా ఏకమై ఉన్నారు అన్నది కూడా మనం ఎంతో క్లియర్గా మనకు అర్థమవుతుంది. అయితే క్రీస్తు యొక్క దైవత్వాన్ని కూడా చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు కేవలం ఆయన పుట్టాడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన పుట్టాడు అని మాట్లాడే వాళ్ళకి నిజంగా అంటే ఇక్కడ ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. ఇదే యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో ఏం మాట్లాడుతూ ఉన్నాడండి?
చూడండి.
నా హస్తము భూమికి పునాది వేసెను, నా కుడి చేయి ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను, నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును. ఏమంటున్నాడు? నేను భూమికి పునాదులు వేసినాను, ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసినాను, అవన్నీ నేను పిలిస్తే ఒక్కటి తక్కకుండా నా దగ్గరకు వచ్చి నిలబడతాయని చెప్తా ఉన్నాడు. అంత శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు పుట్టాడు అని చెప్పి, నిర్మించబడ్డాడు అని చెప్పి, సృష్టిగా తయారు చేయబడ్డాడు అని చెప్పి మాట్లాడడం ఎంత బుద్ధిహీనత అండి. ఒక్కసారి ఆలోచించి. వారు ముగ్గురు ఉన్నవారు అంతే.
కాబట్టి
దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వారి ముగ్గురు కూడా ఎవరు కూడా తయారు చేయబడిన వారు కాదు, ఎవరు కూడా సృష్టించబడిన వారు కాదు, ముగ్గురు కూడా ఉన్నవారు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వం గురించి కూడా మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మరి 2వ అధ్యాయము 6వ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. అలాగే యోహాను సువార్త 17వ అధ్యాయంలో కూడా మనకెంతో స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేస్తాడండి. యోహాను సువార్త 17వ అధ్యాయం మనం చూస్తే క్లియర్ గా అర్థమైపోతుంది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దైవత్వం ఏంటి అనేది.
ఒక్కసారి చూద్దాం రండి. యోహాను సువార్త 17వ అధ్యాయం మనం చూసినట్లయితే, యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రికి ఎలాగో ప్రార్థన చేస్తూ ఉన్నాడో, ఇక్కడే మనకు మరలా ట్రినిటీ గురించి ఒక డౌట్ కూడా చాలా మంది రైజ్ చేస్తూ ఉంటారు. అందుకే నేను చెప్పాను, ఖచ్చితంగా ముగ్గురు వేరు వేరుగా కనిపెడుతూ ఉన్నారు, కానీ వారి యొక్క శక్తి సామర్థ్యాలు, వారి యొక్క ఆలోచన, వారి యొక్క స్వభావం మూడు కూడా ఏకమై ఉన్నాయి. వారిలో ఉన్న శక్తి, వారిలో ఉన్న ఆలోచన అన్ని కూడా ఏకమే. కాబట్టి వారు ఏకంగా ఉన్నారు, ఎప్పుడూ కూడా వారు ఏకంగా ఉన్నారు. కానీ వారు ముగ్గురు వేరు వేరుగా మనకు దేవుని యొక్క గ్రంథంలో కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని అంటే, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లా నేను తండ్రి నా గడియ వచ్చి ఉన్నది అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తూ ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని అంటే, యోహాను సువార్త 17వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చూసినట్లయితే, మరియు నువ్వు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుట లేదు. ఏమంటున్నాడు? సంఘము తన యొక్క శిష్యులే కానీ ఇక రక్షించబడబోయే విశ్వాసులే కానీ వారు మన యందు ఉండవలనని నేను ప్రార్థించుట లేదు అని అంటున్నాడు. అంటే మనతో ఏకంగా కలవాలంటే వారి శక్తి సామర్థ్యాలు సరిపోవు అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనకు అర్థమవుతుంది కదా క్లియర్గా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటి అని అంటే తండ్రితో ఏకంగా ఉన్నాడు ఆయన. మనం వారిని కలవలేము, ఎందుకంటే అంత పరిశుద్ధులం కాదు కదా, అంత నీతివంతులం కాదు కదా. ఆయన దేవునితో సమానుడిగా ఉన్నాడు, దేవునితో కలిసి ఉన్నాడు ఆయన. తర్వాత ఏమంటున్నాడు? మీరు నన్ను ఈ లోకానికి పంపించారు కాబట్టి నాతో వారు కలిసి ఉండడానికి అనుమతి ఉంది, మీరు నాతో కలిసి ఉండడానికి అనుమతి ఉంది. కాబట్టి ఇలాగ నేను మధ్యవర్తినై వారికి మీకు మధ్యవర్తినై ఉన్నాను కాబట్టి వారు మీ దగ్గరికి రాగలుగుచున్నారు అని చెప్పి ఈ యొక్క అధ్యాయం అంతా అదే ఉంటది. నా ప్రియమైన సహోదరి సహోదరు, దేవుడు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారితో కలిసి ఉన్నట్టు ఇక్కడ మనం ఎంతో స్పష్టంగా చూడవచ్చు. నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున అంటే వారిద్దరు ఏకంగా ఉన్నారు. అంటే వారికి ఏక శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వారిద్దరికీ కూడా ఒకే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. వారిద్దరి యొక్క ఆలోచన ఒకటే, శక్తి సామర్థ్యాలు ఒకటే, స్వభావం ఒకటే అని ఇక్కడ మనకెంతో క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ వారి ఆలోచనలో, వారి శక్తి సామర్థ్యాల్లో, వారి యొక్క స్వభావంలోనికి మనం కలవలేం. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో స్పష్టంగా చెప్తూ ఉన్నాడు, వారు మనతో కలవాలని నేను ప్రార్థించట్లేదు, వారిలో వారు కలుసుకొని ఏకంగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, దేవుని యొక్క క్రీస్తు యొక్క దైవత్వం గురించి మనం ఆలోచన చేస్తే ఆయన తండ్రితో కూడా సమానుడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. అలాగే త్రిత్వం గురించి మనం చూసినట్లయితే ఖచ్చితంగా ముగ్గురు, యేసుక్రీస్తు ప్రభువారు, అలాగే ఆ తర్వాత యెహోవా దేవుడు, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనపడుతూ ఉన్నారు. ఎంతో స్పష్టంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా నా తండ్రి కుడి పార్శ్వమున నేను కూర్చుని మీ కొరకు విజ్ఞాపన చేస్తాను అంటున్నాడు. అలాగే యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను ఇప్పుడు పంపుతుంది, ఎందుకు? సమస్త మానవాళి యొక్క రక్షణ నిమిత్తం అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. అలాగే నేను వెళ్ళిన తర్వాత వేరొక ఆదరణకర్త వచ్చి మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు నా తండ్రి చిత్త ప్రకారం నేను చేయడానికి వచ్చానని చెప్పాడు. అలాగే తండ్రి అయిన దేవుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని చెప్పాడు. అంటే ముగ్గురుగా మనకు కనపడుతూ ఉన్నారు, కానీ వారి యొక్క శక్తి సామర్థ్యాలు, వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క స్వభావం అన్ని కూడా ఏకత్వంగా మనకు కనబడుతూ ఉన్నాయి. ఇది ట్రినిటీ యొక్క, త్రిత్వం యొక్క, మరి త్రిత్వ సిద్ధాంతం యొక్క పరిపూర్ణ అవగాహనగా, పరిపూర్ణ ఆలోచనగా మనము ఖచ్చితంగా స్వీకరించవచ్చు. దేవుని యొక్క వాక్యంలో ఉన్న పూర్తి సారాంశం ఇది అని మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఆలోచించండి. దేవుని యొక్క వాక్యాన్ని సరైన విధానంలో చదివి అర్థం చేసుకునే జ్ఞానం మనకందరికీ దేవుడు ఇవ్వాలని, పరిపూర్ణ జ్ఞానం తెలుసుకునే వారిగా దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడు ఆ విధంగా మిమ్మల్ని నడిపించును గాక. ఏది సత్యము ఏది అసత్యము అనే విషయాన్ని మీరు గ్రహించండి. దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించండి, పరిశోధించండి. దేవుని యొక్క వాక్యంలో ఏముంది, దైవ సేవకులు ఏం చెప్తూ ఉన్నారు, బెరయా సంఘం వలె దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించి సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసేవారిగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.